చేశాడు, అదే ఇప్పుడు కంటిన్యూ అవుతా ఉందని చెప్పేసి కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణ.
జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చాడే కానీ అరాచకాలు ఎప్పుడు ఎక్కడా చేయలేదు. కుల మతాల అతీతంగా అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చాడే కానీ ఏ రోజు అరాచకాలు చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన రెండు మూడు సంవత్సరాల నుంచి గుంటూరు జిల్లాలో ఎలక్షన్ అప్పటి నుంచే వరుసగా ysrcp నాయకుల మీద దాడులు. గతంలో విడదల రజనీ ఆఫీస్ మీద, మద్దాలగిరి ఆఫీస్ మీద, వేణుగోపాల్ రెడ్డి గారి ఆఫీస్ మీద, మళ్ళీ ఇప్పుడు అంబటి రాంబాబు గారి ఆఫీస్ మీద ఆయన్ని రెచ్చగొట్టి వందలాది మంది వచ్చి ఆయన రెచ్చగొట్టి ఆయన బూతులు ఇట్టి ఆయన క్రియేట్ చేసి వాళ్ళ ఎల్లో మీడియాలో ప్రచారం చేసుకొని ఒక లేడీస్ ఉండంగా ఇంట్లో ఎవరు లేని టయాల్లో చేరి అల్లరి మోకలు దాడులు చేసి ఆయన్ని విలన్లా క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఏంటి వీటన్నిటికీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో భారీ మూల్యం చెల్లించుకుంటారు. వరుసగా కాపుల మీదే, గతంలో ముద్రగడ పద్మనాభం మీద, ఇప్పుడు అంబటి రాంబాబు మీద, రాధాబాబు మీద, వంగవీటి రాధాబాబు మీద కూడా దాడి చేసేవాళ్ళే. కానీ అతను టీడీపీలో ఉన్నాడు ఆగారు. అతను వాడుకొని ఏదో ఎమ్మెల్సీ ఇస్తాం, ఎమ్మెల్యే ఇస్తాం వాడుకొని అది పేరు నాని గారి మీద కూడా నెక్స్ట్ ఇక ఆయనే ఇక ఆల్రెడీ జరిగింది.
పేరు నాని గారి మీద కూడా జరిగింది, జరిగింది ఆల్రెడీ.
ఈ ఇళ్ళ మీదకి ఇళ్ళ మీదకి వెళ్ళి ఇంత ఘోరంగా లేడీస్ ఉండంగా, భార్య ఉండంగా, కూతురు ఉండంగా ఈ రకంగా దాడి చేయడం వాళ్ళు భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకుంటూ ఉంటారు. మళ్ళీ గుంటూరు నగరంలో అయితే స్థానిక ఎమ్మెల్యే ఆమె కార్యకర్తలాగా వచ్చేసేసి కోడిగుడ్లు టమాటాలు తీసుకొచ్చేసి దాడులు చేయటం. గుంటూరు నగరంలో మహామేధావులు టీడీపీ నాయకులు ఉండంగా ఈయన పాముగా వాడుకొని అరట ఆటలో అరటి పండులాగా వాడుకొని ఈమె చేత దాడులు చేపిస్తూ ఉన్నారు. ఆమెకి నగరంలో ప్రోటోకాలే లేదు, గౌరవం లేదు. మేయరు, మంత్రి, పక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలు పెత్తనం గుంటూరు నగరంలో. కానీ దాడులు మాత్రం ఈమెను వాడుకుంటున్నారు. ఒక కాపు మీద దాడి చేయమ్మా అని ఒక బీసీని పంపిస్తున్నారు. అది
కానీ అదే బీసీ మీద కూడా చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి కదా. గతంలో బీసీ విడదల రజనీ గారు ఉన్నారు, ఒక బీసీ మహిళ, అలాంటి వాళ్ళ మీద చాలా మంది కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి కదా.
టీడీపీ వాళ్ళ టార్గెట్ ఏంటంటే గుంటూరు నగరంలో ఎవరు ఎదగకూడదు, ఇది మా అడ్డా. ఆ రోజు విడదల రజనీ గారి ఆఫీస్ మీద అదే దాడి, ఇప్పుడు రాంబాబు గారి మీద, గతంలో మద్దాలగిరి గారి మీద వరుస దాడులు అన్నమాట. ఈ దాడులకి ఎస్సీ బీసీ మైనార్టీ ఓటింగ్తో పాటు రేపొద్దునే కాపు ఓటింగు, ఖమ్మంలో ఉన్న పేదలు కూడా మాకు ప్లస్ అయ్యి భారీ మెజార్టీతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తాం. వీళ్ళ సంగతి చెబుతాం.
కానీ మీరేమో మీరే ఇరవై తొమ్మిదిలో మీరు గెలుస్తామని మీరు అంటున్నారు. కానీ మేము పదిహేను సంవత్సరాలు మేమే కలిసి ఉంటాము, మేము కలిసి ఉన్న అన్ని రోజులు మేమే సీఎం అనేసి పవన్ కళ్యాణ్ గతంలో అన్నారు కదా.
ఆయన కలిసి ఉంటాడు, ఆయన పొత్తులు పెట్టుకుంటాడు, ఆయన వ్యక్తిగతం. జనాల్లో మార్పు వస్తే ఈయనకన్నా పెద్ద పెద్ద మోనార్కులు, పెద్ద పెద్ద చక్రవర్తులే దిగిపోయారు. కేసీఆర్ లాంటి వాడే మట్టిలో కలిసిపోయాడు ఆడ తెలంగాణలో. జనాల్లో మార్పు వస్తే ఈయన కలిసి ఉంటాడు, ఆయన కలిసి ఉంటాడు, ఆ కులం వచ్చింది ఈ కులం వచ్చింది ఏముండదు. పేద ప్రజల్లో, మధ్యతరగతి ప్రజల్లో మార్పు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం చేపడతాడు. ఇలాంటి వాళ్ళ అరాచక శక్తులు నడ్డి విరిచి శిక్షిస్తాడు.